Fistula అంటే ఏంటి, దీని గురించి ఏం తెలుసుకోవాలి? Fistula అంటే ఏం లేదు, ఒక సైడ్ నుంచి ఇంకో సైడ్కి ఓపెనింగ్ ఉంటేనే దీన్ని Fistula అంటారు. అదే కనుక మలం దగ్గర ఉంటే యానల్ Fistula అంటాం. దీనివల్ల ఏం జరుగుతుంది? నొప్పి వస్తుంది, కొన్నిసార్లు బ్లీడింగ్ వస్తుంది, కంటిన్యూస్గా డిశ్చార్జ్ వస్తూ ఉంటుంది, అప్పుడప్పుడు డిశ్చార్జ్ కూడా రావచ్చు. నేను చెప్పదలసింది ఏంటంటే ఈ ఫిస్టులాలు చాలా రకాలుగా ఉంటాయి. సింపుల్ Fistula అని, కాంప్లెక్స్ Fistula అని, ఇంటర్స్పెంక్టర్ Fistula అంటే ఏంటి సార్, చాలా కాంప్లికేటెడ్గా ఉంది. ఇక్కడ చూసారనుకోండి, ఇది బయట ఇదంతా ఫ్యాట్ ఉన్నది. ఈ ఫ్యాట్లో నుంచి ఈ పక్క నుంచి ఈ పక్కకు ఓపెనింగ్ ఉంటే దాన్ని Fistula అంటాం. ఇది ఒక మసిల్ నుంచి ఒక మసిల్ దాటుకుంటూ వెళ్తుంది, మెట్లు దాటుకుంటూ వెళ్తూ ఉంది, దాన్ని కాంప్లెక్స్ Fistula అంటాం అనమాట. అది కొన్ని కొన్నిసార్లు ఎట్లా ఇట్లా ఏరులాగా వెళ్ళిపోతూ ఉంటుంది, చెట్టుకి ఏర్లు ఎలా అయితే ఉన్నాయో అలా వెళ్ళిపోతూ ఉంటుంది. దాన్ని ఏంటంటే మొత్తం తీసే వరకు ఆ ఇన్ఫెక్షన్ దాంట్లో పోదనమాట. సో బయట చూసే వరకే Fistula అనుకుంటారు. వీళ్ళకి కొన్నిసార్లు ఎంఆర్ఐ స్కాన్ చేసుకోవడం వల్ల మనకి పూర్తి information దొరుకుతుంది. When we are treating that whole tract మొత్తం అంతా ఓపెన్ చేసుకోవడానికి యూస్ఫుల్గా ఉంటుంది. సో దాని గురించి మీకు పూర్తి information తెలియాలంటే London Gastro Care నెంబర్కి కాంటాక్ట్ చేయండి and also subscribe to that. Thank you very much.